జాస్ అలుకాస్ 14వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని బంగారు కొనుగోలుదారులకు పలు ఆఫర్లను ప్రకటించింది. ఈ మేరకు సోమాజిగూడ స్టోర్ రూమ్లో జరిగిన 14వ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ మేయర్ మోత శ్రీలత పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జాస్ అలుకాస్ నాణ్యతకు మన్నికకు పెట్టింది పేరన్నారు. బంగారు ధర పెరిగినప్పటికీ భారతదేశ స్త్రీలకు బంగారు ఆభరణాలపై మక్కువ ఎక్కువన్నారు. మహిళలను దృష్టిలో పెట్టుకుని వారి అభిరుచికి అనుగుణంగా సరికొత్త డిజైన్లను అందిస్తున్న జాస్ అలుకాస్ యాజమాన్యాన్ని ఆమె అభినందించారు. తనకు నచ్చిన కొన్ని డిజైన్లను ధరించి ఆమె సందడి చేశారు. అనంతరం షోరూం మేనేజర్ శానాస్ మాట్లాడుతూ ప్రతి 75,000 కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితంగా 14వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని అందిస్తున్నామన్నారు. అలాగే డైమండ్ కొనుగోలుపై ప్రతి క్యారెట్కు 15,000 రూపాయల తగ్గింపును, 500 మిల్లీగ్రామ్ బంగారు కాయిన్ ఉచితంగా అందిస్తున్నామన్నారు. సిల్వర్పై జీరో వేస్టేజ్, అలాగే ప్లాటినంపై 7% ప్రత్యేక డిస్కౌంట్ ఇస్తున్నట్లుగా తెలిపారు. ఈ ఆఫర్లు ఏప్రిల్ 5 నుండి 11 వరకు కొనసాగుతాయని తెలిపారు.
పెరిగినప్పుడు ఎంత బాధపడతామో తగ్గినప్పుడు అంతే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం మనం. ఈరోజు ఇక్కడ ఈ షాప్ చూస్తే 14 ఇయర్స్ నుంచి వీళ్ళు ప్రతి దగ్గర బ్రాంచ్ హైదరాబాద్లో కానివ్వండి, చెన్నైలో కానివ్వండి, అన్ని చోట్ల బ్రాంచ్లు ఉన్నాయి వీళ్ళకి. అవి ఐటమ్స్ అయితే లైట్ వెయిట్లో ప్రతి ఒక్కరు కూడా కొనే విధంగా మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే రేట్స్లో వీళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. జాస్ అలుకాస్ చాలా ఫేమస్ షాప్ అని చెప్పొచ్చు. లేడీస్ అతిగా ఇష్టపడే గోల్డ్ షాప్ అని కూడా చెప్పొచ్చు. మహిళలకు ముఖ్యంగా ఇష్టమైంది ఏముంటుంది, గోల్డ్, బట్టలు తప్పితే ఆ రెండింటికే మహిళలు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. నిజంగా గోల్డ్ అనేది ప్రతి ఒక్క పండగకి కానీ పెళ్ళికి కానీ ఆభరణం అనేది ముఖ్యమైన వస్తువు. పండగలకి, పెళ్ళిళ్ళకి, ప్రతి దానికి కూడా ఇలాంటి షాప్స్ ఎన్ని వచ్చినా కూడా ఇంకా కూడా క్రేజ్ పెరుగుతుంది, కానీ మహిళల్లో క్రేజ్ అయితే తగ్గట్లేదు. దయచేసి మన క్రేజ్ని అట్లనే పెట్టుకోవాలని, బంగారాన్ని మనం కొంటూనే ఉండాలని, బంగారం రేట్ కొంచెం తగ్గితే బాగుంటుందని మనం అందరం అనుకోవడం జరుగుతుంది. ఈరోజు వీళ్ళు 14th anniversary సందర్భంగా 75,000 పర్చేస్ చేస్తే ఒక గోల్డ్ కాయిన్ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నారు. ఇది ఆఫర్గా ఈరోజు పెట్టడం జరిగింది. దయచేసి అందరూ కూడా సోమాజిగూడ బ్రాంచ్ జాస్ అలుకాస్ వచ్చి మీరందరూ కూడా 75,000 వర్త్ అంటే ఈ రోజుల్లో మహిళలకి అతి చిన్న అమౌంటే, మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు కూడా చిన్న అమౌంటే. కాబట్టి దయచేసి ఈరోజు అందరూ వచ్చి కూడా జాస్ అలుకాస్లో అందరూ కొనాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.